హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరో కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. చూడండి, సన్న ఫ్లవర్స్ తో వచ్చింది డిజైన్ అయితే. శారీ అంతా కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. చూడండి, శారీ మొత్తం ఇలాగే ఉంటుంది సేమ్. ఓకేనా? మనకు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా అండి? శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి. కలర్స్ కూడా అయితే దీంతో చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? శారీ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది, free shipping. All over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఏ శారీ అయినా ఫోర్ హండ్రెడ్ పడుతుంది, free shipping. Only online payment అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ ఇది. ఓకేనా? దీంతో కలర్స్ చూద్దాము. చూడండి, రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ శారీ, సన్న ఫ్లవర్స్ తో శారీ అంతా ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఏ శారీ అయినా కూడా ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ అయితే మన దగ్గర చాలా బాగున్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది. ఇది ఎల్లో కలర్. కలర్స్ కూడా బాగున్నాయి కదా. ఇది గ్రీన్. ఓకేనా? దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అండి, వాట్సాప్ టు ఆర్డర్. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. చాలా సాఫ్ట్ గా కూడా ఉంది. క్లాత్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది మనకు, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి కదా. సన్న ఫ్లవర్స్ తో వచ్చింది అన్నమాట డిజైన్. శారీ అంతా వచ్చేసి ఇలాగే ఉంటుంది. మరో కలెక్షన్ చూసేద్దాము. ఇది వచ్చే బాక్స్ ఐటమ్ అండి. శారీ వచ్చేసి కొద్దిగా క్రషింగ్ వస్తుంది శారీ వచ్చి. చూడండి, సేమ్ ఫోటోల మాదిరిగా ఉంటుంది శారీ వచ్చేసి. ఓకేనా?
క్రషింగ్ వస్తుంది అన్నమాట శారీ. చూడండి, క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది. మనకు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? క్రషింగ్ క్లాత్ ఇది వచ్చేసి, ఓకేనా? ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ వాయిస్ మెసేజ్ అండి, కాల్స్ అయితే చేయొద్దు. దీంట్లో అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి ఇది వచ్చేసి శారీ. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, అన్ని లైట్ కలర్సే. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. స్టాక్ అయితే చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది, ఓకేనా? సేమ్ ఫోటోలో మాదిరిగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, free shipping, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? ఓకే మరి, thank you for watching, bye.